ఇటీవల Jio, Airtel, Vodafone, Idea వంటి టెలికాం సంస్థలు రీఛార్జ్ ప్లాన్స్ ధరల్ని భారీగా పెంచాయి. పెరిగిన రీఛార్జ్ ప్లాన్ అన్ని కూడా యూజర్లను ఒక్కసారిగా ఆందోళనకు గురిచేశాయి. ఈ తరుణంలో యూజర్ల చూపు ప్రభుత్వం టెలికాం సంస్థ భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ bsnl వైపు పడింది. రీఛార్జ్ ప్లాన్స్ ధరలు పెరగడంతో bsnl network కు మారుతున్న యూజర్ల సంఖ్య భారీగా పెరుగుతున్నట్లు సమాచారం. దీనికి కారణం ఇతర టెలికాం సంస్థలతో పోలిస్తే bsnl ఛార్జీలు తక్కువగా ఉండటమే. డేటా కోసం కాకుండా కేవలం కాల్స్ కోసం మాత్రమే ఉపయోగించేవారు bsnl network తీసుకోవడానికి ఆసక్తి చూపుతున్నారు. 2024 జూలై 3, 4 తేదీల నుంచి Jio, Airtel, Vodafone, ఐడియాల టారిఫ్ ధరలు 15% నుంచి 20% పెరిగాయి. ధరలు పెరిగిన వారం రోజుల్లో సుమారు 2.5 లక్షల మంది bsnl mobile number portability ద్వారా మారినట్లు తెలుస్తోంది. మరో 25 లక్షల మంది కొత్త bsnl కనెక్షన్లు తీసుకుంటున్నట్లు సమాచారం.